Hi friends, welcome to Siriammulu vlogs. చూడండి రూమ్ అయితే మొత్తం చదివేస్తున్నా, ఏం లేకుండా ఇక పండగకి వస్తుంది కదా అనేసి అన్నీ తుడుచుకుంటూ
ఈ సెల్ఫ్ అయితే ఇంకా చదరలే, చదరాలి.
ఇప్పుడైతే స్టార్ట్ చేసిన. మొత్తం ఫ్లోర్ మొత్తం నీట్గా క్లీన్గా దులిపేసిన, ఏం బూజులు ఎక్కడ బూజు లేకుండా.
అది అయిపోయింది, ఇది అయిపోయింది, అది అది చేస్తుంది ఇప్పుడు.
లాఫింగ్ బుద్ధ అయితే మా మమ్మీ కొనిచ్చింది ఫ్రెండ్స్ నాకు, ఎందుకంటే ఇంట్లో లాఫింగ్ బుద్ధ ఉంటే మంచిదని చెప్పేసి అయితే మా మమ్మీ కొనిచ్చింది లాఫింగ్ బుద్ధ. ఇది ఒకటి. ప్లస్ ఇది వచ్చేసేమో రోహిత్ గాడికి యూకే లాస్ట్ ఎల్కేజీలో ఉన్నప్పుడు రన్నింగ్ రేస్ జరిగింది, అప్పుడు సెంట్ ఆన్ స్కూల్లో రోహిత్ గారికి అయితే ప్రైజ్ అయితే వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నా మ్యారేజ్ అయిన కొత్తలో సెకండ్ బర్త్డేకి అయితే మా చిన్నోడు అంటే మా తమ్ముడు నాకైతే గిఫ్ట్గా ఇచ్చాడు సెకండ్ బర్త్డేకి.
బాగుంది.
అందుకనే ఇది విరిగింది లోపల, కానీ విరిగినా కూడా నేను స్టికప్ చేసుకొని మరి అలాగే భద్రంగా ఉంచుకున్నాను.
బెస్ట్ విషెస్.
ఇంతకుముందు అయితే ఇందులో లైట్ కూడా వచ్చేది, కాకపోతే ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కాబట్టి లైట్ అయితే రావట్లేదు. ఇక్కడ విరిగిపోయింది, ఇది తీస్తే పోతుంది, కాకపోతే నేను టేప్తో కవర్ చేసేసాను మొత్తము. ఇంకొకటి కూడా చూపించాలి. ఇదైతే మా మమ్మీ గాంధీ అంటే మా వర్షది సెకండ్ క్లాస్లో కబడ్డీలో ఫస్ట్ వచ్చింది. ఇదైతే అమ్మాయిది. భద్రంగా అంటే భద్రంగా దాచిపెట్టుకుంటాం, ఏ ఐటమ్స్ కానీ మాకు గిఫ్ట్ వచ్చిందంటే అది అస్సలు మిస్ అవ్వము. ఇంకొకటి కూడా ఉంది ఫ్రెండ్స్, ఏంటంటే ఇదైతే మొన్న ఒకరు గిఫ్ట్ ఇస్తున్నారని కాల్ చేశారు అని చెప్పాను కదా, అందులో అయితే ఈ గిఫ్ట్ ప్లస్ ఈ కప్స్ అయితే వచ్చాయి. చెప్పు ఈ కప్స్ ఈ కప్స్ ప్లస్ ఈ గిఫ్ట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్.
సిక్స్ వచ్చాయి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.